టెంకాయ నూనె తలకు పెట్టి దాదాపు రెండు వారాలు అవుతుంది.
ఇంటికాడ ఎవరు లేకుండా ఉంటే బోసు పట్టినట్టుగా ఉందన్నమాట.
ఏనా ఏనా తలకాయ వాళ్ళు చేస్తున్నావా? అవుటర్లో దిగమన్నారు, డొక్కు దిగమన్నారు. ఏం మరి రోడ్డు మీద తోసుకొని వస్తున్నావా? సో ప్రస్తుతానికైతే మనం చేస్తున్న బిల్డింగ్ అయితే ఇదే అనమాట. Hey guys, good morning, welcome back to my new vlog. So friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ గుడ్ మార్నింగ్ అనమాట. సో టైం అయితే ఇప్పుడు ఎనిమిది కాబోతుంది. సో దగ్గర దగ్గర రెండు వారాల తర్వాత అయితే ఇంకా పనికైతే బయలుదేరాను అనమాట. సో చిన్న పని అయితే ఉంది, నిన్న రెండు రోజులు అదే మీకు చూపించాను కదా ఇంతకుముందు వీడియోలో. సో డైరీ ఒకటి చేయాలి, సో అదైతే చేయనాను. అక్కడైతే వీడియో అయితే తీయలేకపోయాను అనమాట, కొద్దిగా బిజీగా ఉన్నాను. సో ఇంకా ఈరోజు అయితే పనికైతే బయలుదేరాను అనమాట. ఎక్కడికి బయలుదేరానంటే ప్రస్తుతానికి లోకల్లోనే అనమాట వర్క్ అయితే. ఎందుకంటే ఇంకా మన తిరుపతికి జర్నీ చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంది, చాలా ఇబ్బందిగా ఉంది. సో మీకు తెలిసిందే, కొద్దిగా మనకి స్కిన్ అలర్జీ లాగా అయితే వచ్చింది కదా. సో అదిలాగైతే డ్రైవింగ్ చేయడం కోసం అయితే ఇబ్బందిగా ఉందన్నమాట. సో లాంగ్ వెళ్ళాలంటే, సో దానికోసం కొద్ది రోజులు లోకల్లోనే వర్క్ చూసుకుందాం అనేసి అయితే ప్లాన్ చేసుకున్నాను. సో కొత్త వర్క్ అంటే ఒకటి పలుపుట్లోనే, సో మనకు దగ్గర అనమాట. సో ఒక ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. సో తొందరగా పోయి తొందరగా ఒక పది నిమిషాలు అయితే వచ్చేస్తాం వెళ్ళిపోయేసి, పది పదిహేను నిమిషాలు అనమాట మనకి జర్నీ అయితే పలుపుట్టు నుంచి మన ఇంటికి. సో తమిళనాడు అనమాట, పలుపుట్టు అంటే తమిళనాడు అనమాట. సో అక్కడే వర్క్ అనమాట, కొత్త వర్క్ అన్నారు. సో చూద్దాం ఈరోజు పోయి దిగదాం. సో చూసి కంటిన్యూగా ఉంటుందా ఏమో చూసుకొని అయితే సో మళ్ళీ తిరుపతి ప్లాన్ చేద్దామని అనుకుంటున్నాను. సో ప్రస్తుతానికి మొత్తానికి అయితే రెండు వారాలు అయితే కొద్దిగా రెస్ట్లోనే ఉన్నాను అనమాట. చాలా బోర్ కూడా వేసింది ఇంటికాడ. సో ఏం చేసేది, మన హెల్త్ కూడా మనం చూసుకోవాలి కదా. సో మనం హెల్త్ బాగుంటేనే ఏ పనైనా చేసుకోవడానికి కోసం. సో అందుకోసం అయితే కొద్దిగా రెస్ట్లో ఉన్నాను. సో ప్రస్తుతానికి అయితే అమ్మ అయితే కరువు పనికి వెళ్ళింది. సో జీవన అయితే ఇంకా రాలేదు, కొద్దిగా అక్కడే ఉంది తోలింటికాడ అయితే. సో వస్తారు తొందరలో. సో ప్రస్తుతానికైతే మనం వర్క్ ఎక్కడ, పలుగుట్టు ఏమి, ఏం వర్క్, కొత్త వర్క్ అనేది మీకు చూపిస్తాను. సో లోకల్లో కూడా ఎలా ఉంటుంది అనేసి చిన్న చిన్న క్లిప్స్ చూపిస్తాను అనమాట. సో వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి ఖచ్చితంగా. సో ఇంకా ఈరోజు శుక్రవారం కాబట్టి సో కొద్దిగా పూజ చేసి దీపం పెట్టేసి అయితే ఇంకా బయలుదేరాను. ప్రస్తుతానికైతే ఇంకా బయలుదేరాను అనమాట స్నానం చేసుకుని అయితే. సో ఇంకా శివకుమార్ అన్న అనేది వస్తాడు పద్మసరస్ నుంచి అయితే. ప్రస్తుతానికి మేము ఇద్దరు అనమాట. సో ఆడ వర్క్ ఏమనేది కొత్త వర్క్ కదా, సో ఎట్లుంది అక్కడ చూసుకొని రెండు రోజులు పని చేస్తే మళ్ళీ కంటిన్యూగా వేరే వాళ్ళు మన వాళ్ళు ఏమైనా రెడీ చేసుకొని సో కంటిన్యూగా చేసుకోవచ్చు. ఒక నెల ఉంటుంది అన్నారు వేరే వాళ్ళ మేస్త్రిని అడిగితే. చూద్దాం ఆడ ఎట్లుంది పొజిషన్ ఎట్లుందో చూసుకొని అయితే ఒక వర్క్లో దిగాలన్నమాట. ప్రస్తుతానికి శివకుమార్ అన్న అయితే వస్తున్నాడు.
ప్రస్తుతానికి ఇదైతే చిత్తూరు పుత్తూరు హైవే అనమాట ఈ రోడ్ అయితే. సో ఇది వచ్చి చింతమండి సర్కిల్ అనమాట ఇదైతే. సో ప్రస్తుతానికి ఇక్కడే అనమాట మనం ఇంకా టిఫిన్ తినబోయేది. ప్రస్తుతానికి అయితే చింతమండి ఇక్కడ టిఫిన్ అయితే తినేద్దాం అనమాట. సో శివన్న రావాలి, సో అందుకోసం అయితే ఆ లోపల టిఫిన్ అయితే తినేద్దాం. సో ఏం రోడ్డు మీద తోసుకొని వస్తున్నావా? పెట్రోల్ అయిపోయింది, పెట్రోల్ అయిపోయిందా? అయ్యో పెట్రోల్ అయిపోయిందా? ఇదే వైర్లు గీర్లు అంతా ఊడిపోయింది అయ్యే. పొలమా తోసేదా? ఆయనకి అప్పుడే పాస్ వచ్చేసింది బా. సో ప్రస్తుతానికైతే మనం చేస్తున్న బిల్డింగ్ అయితే ఇదే అనమాట. సో రెండు ఫ్లోర్ల బిల్డింగ్ ఇది. సో ఇది మొత్తం రీపెయింటింగ్ అనమాట. ఇదైతే మొత్తం ప్రైమర్ కొట్టి సో కలర్ లేయాలన్నమాట. ప్రస్తుతానికైతే పలుపుట్లో అయితే వచ్చిన వర్క్ అనమాట. సో ఈ ప్రస్తుతానికి బిల్డింగ్ మీద ఉన్నాం నేను, శివకుమార్ అన్న. హాయ్ చెప్పిన.
Hi, I W super star.
So dam proof వేయాలంట. సో డొక్కు అయితే తెచ్చేసాను. ప్రస్తుతానికి పల్లెటూరు సైజ్ అనమాట, పల్లెపుట్టు అనమాట. సో ప్రస్తుతానికి ఒక డొక్కు అయితే దిగినాడు అనమాట శివకుమార్ అన్న. సో కింద దిగేసి అయితే కొద్దిగా కొడుతున్నాడు. సో ఇంకొక డొక్కు దిగాల, ఒక డొక్కు అయితే అయింది, ఇంకొక డొక్కు దిగాలన్నమాట. మామూలుగా లేదు ఎండ అయితే, పదిన్నర పదకొండు అవుతుంది టైం అయితే. మామూలుగా లేదు ఎండ అయితే, గెస్ వస్తుంది అనమాట. ఎందువల్ల తెలియదు, ట్యాబ్లెట్లు వాడుతున్నాం కదా అందుకేమో తెలియదు కానీ గెస్ వచ్చేస్తుంది. ఎండ అయితే బీభత్సంగా ఉంది, కాలేదు అసలు. పైగా ఇక్కడ వచ్చింది అవుటర్లో దిగమన్నారు, డొక్కు దిగమన్నారు వర్క్ అయితే. ప్రస్తుతానికి శివకుమార్ అని అయితే దిగిన, నేనైతే దిగను అనమాట డొక్కు అయితే. అయినా కూడా బయట ఎండలో ఉండాలి కదా, ఎండలు అయితే మామూలుగా లేదు మా సైడ్ అయితే. మీరు చూసేవాళ్ళు మీరు ఏ ఏరియాలో చూస్తున్నారో కామెంట్ చేయండి ఒకసారి. మీ ఏరియాలో ఎండలు ఎట్ట ఎండలు ఎట్లా ఉన్నాయో చెప్పండి ఒకసారి కామెంట్ సెక్షన్లో. చూడండి ఒకసారి. ఇక్కడ ప్రస్తుతానికి అయితే ట్యాంక్ కింద అయితే కూర్చోవడం అనమాట. కొద్దిగా నీడ ఉంది, సో ట్యాంక్ కింద అయితే కూర్చోవడం అనమాట. ఎండ చూడండి ఒకసారి ఎట్లుందో. సో ప్రస్తుతానికైతే వర్క్ అయితే ఇప్పుడు చేయలే చేయలేకపోతున్నాం అనమాట. ముందు మాదిరిగా అయితే వర్క్ అయితే ఇప్పుడు చేయలేకపోతున్నాం, చాలా కష్టం అనిపిస్తుంది ఇప్పుడు, సెట్ కాలేదు ఇప్పుడైతే. అందుకోసమే ఇంకా వేరే ఫీల్డ్లోకి అయితే ఎంటర్ అవ్వాలి. చూద్దాం ఎన్ని రోజుల వరకు అయితే చేస్తాం ఈ వర్క్. సో ప్రస్తుతానికైతే వర్క్ చేయాలని కూడా ఇంట్రెస్ట్ రాలేదనమాట. ఎందుకు ఇంట్రెస్ట్ రాలేదు వర్క్ చేద్దామంటే, ఇంకా తప్పదు కదా మనకి, ఇంకా గడవాలంటే చేయాలా. చూద్దాం, కొన్ని రోజులు చేయాలా. ఇంకా మనం ఖచ్చితంగా ఇత్తూరు యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలనేసి అయితే చేస్తాను. కొద్దిగా ఈ పనుల వల్ల కొద్దిగా మంచి మంచి వీడియోలు డిలే అవుతున్నాయి అనమాట. సో నాకు టైం అనేది లేదు. టైం కానీ ఉంటే ఖచ్చితంగా మంచి వీడియోలు చేద్దాం అనుకుంటున్నాను. టైం అయితే సెట్ అవ్వలేదన్నమాట. సో అందుకోసం కొద్దిగా లేటుగా వస్తున్నాయి వీడియోలు అయితే. చూద్దాం, తొందరలో అయితే మంచి మంచి వీడియోలతో వద్దాం అనుకుంటున్నాను. ప్రస్తుతానికి భోజనం టైం అయిందనమాట. సో ఏదైనా చెప్పాలనుకున్నావా?
ఏం చెప్పేది లేదు, ఆకలిగా ఉంది.
హాయ్. పన్నెండు యాభై అవుతుంది. సో ఇంకా మధ్యాహ్నం ఎండగా రబ్బరు పట్టిన కొద్దిగా పది నిమిషాలు గిన్నె దిగాను అనమాట. సో పాపం శివకుమార్ అన్న డొక్కు దిగి దిగి అలసిపోయినాడు, నీళ్ళు తాగుతున్నాడు అనమాట. ఏనా ఏనా తలకాయ వాళ్ళు చేస్తున్నావా?
అమ్మయ్య, ఏంబా ఎండ ఎండ ఎట్టగాస్తున్నదా?
ఏం తలకాయ వాళ్ళు చేస్తున్నావా?
గవర్నమెంట్ గొడుగులు ఇస్తే కదా, గవర్నమెంట్ గొడుగులు ఇస్తే కదా ప్రజలకి ఎండలకి
దేనికి? ఎంత గొడుగులు ఇయ్యాలా?
గొడుగు
ఎన్ని గొడుగులు అని ఇయ్యాలా?
బియ్యం వేస్తున్నారు, రేషన్ బియ్యంలో అదిలా గీయాలా.
గొడుగులు కూడా అదిలాగా ఇయ్యాలా, మనిషికి ఒక గొడుగు ఇయ్యాలా? బాగానే ఉంది కాన్సెప్ట్ ఏమో.
ప్రజల క్షేమం కోసం అలా చెయ్యాలి, తప్పదు.
అవును బాగానే ఉన్నది. సరేలే చేద్దాంలే, ధర్నాలు చేద్దాం. ప్రస్తుతానికి భోజనం చేసుకుని అయితే దిగాను అనమాట. టైం మూడున్నర అవుతుంది ఇప్పుడైతే. ఇంట్లో తోస్తాను అదిలాగా? నిజం చెప్పినా
చూస్తున్నా
తోస్తావు ఇంట్లో?
ఎవరు లేదంటే చూస్తా.
లేదంటే ఆడవాళ్ళు తోసుకుంటారా?
నేను ఏ పని చేసినా అక్కడ నా గేమింగ్ అడ్డు లేకుండా ప్లాన్ చేసుకొని చేస్తా.
గేమింగ్కి అడ్డు లేకుండా.
ఆడే టైం అయిపోతుంది అనుకో, ఇప్పుడు నేను తినాలి, అర్జెంటుగా తినేసిపోవాలి. అప్పుడు అడ్డదుడ్డంగా ఉండింది, అప్పుడు నేను చేసేసి రెడీ చేస్తా. ఇప్పుడు పొరకుతో దాన్ని తోసినాం లేదని కాదు, మెయిన్ మనం టయానికి అటెండ్ అవ్వాలి.
Hi friends, good morning. So ఇది నెక్స్ట్ రోజు మార్నింగ్ అనమాట, రికార్డ్ చేస్తాను. సో ప్రస్తుతానికైతే క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉందన్నమాట మార్నింగ్ అయితే. సో మీకు తెలిసిందే, క్లైమేట్ అయితే బాగుంటుంది. మా మబ్బు వేసుకుని ఉంటే మాత్రం మన ఇంటి ముందర అయితే క్లైమేట్ సూపర్గా ఉంటుంది అనమాట. సో ప్రస్తుతానికి ఇంకా ఇంటికాడ ఒకడే ఉన్నాను. సో ఇప్పుడు టైము ఏడు ఏడు అవ్వబోతుంది అనమాట. కాసేపు అటు కూర్చున్నాను. ఇంటికాడ ఎవరు లేకుండా ఉంటే బోసు పట్టినట్టుగా ఉందన్నమాట, ఏదో ఫీలింగ్. ఇంటికాడ నలుగురు ఉంటే కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఉంటుందన్నమాట. సో చాలా బోర్ కూడా వేస్తుంది. పాపనుంటే పాపతో కాసేపు ఆటాడుకుంటే కొద్దిగా టైం పాస్ అయి ఉంటుంది. సో ఇంకా పాప అయితే అక్కడ ఉందన్నమాట, మా అత్త ఇంటికాడ ఉంది, జీవన అండ్ పాప. అయిపోయింది దగ్గర దగ్గర వారం పైన అయిపోయింది వాళ్ళ ఆడికి వెళ్ళేసి. సో జీవన కొద్దిగా హెల్త్ బాగాలేదు, ఎందుకో వాంతులు అవుతుంది. మీకు నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ చెప్తానమాట. ఈ చూద్దాం, పాప వెళ్ళేసి వచ్చేసి రావాలా. మొన్న అయితే పోయేసి వచ్చినాను, కొన్ని రేపు సండే కదా చూసుకొని అయితే పోదాం అనుకున్నాను. ఏమైనా ఇంట్లో నలుగురు ఉంటేనే ఒక ఆనందం అండి. ఏమైనా మీరు ఏమైనా అనుకోండి, ఇంట్లో ఒక నలుగురు ఉంటేనే ప్రశాంతంగా టైం పాస్గా ఎంటర్టైన్మెంట్గా ఉంటుందన్నమాట.
ప్రస్తుతానికైతే బ్రష్ చేసేద్దాం. ప్రస్తుతానికి నీళ్ళైతే కాగిపోయినాయి, స్నానం అయితే చేసేద్దాం. ప్రస్తుతానికైతే స్నానం చేసాం అనమాట. ప్రస్తుతానికైతే బట్టలు మార్చేద్దాం. ప్రస్తుతానికి బట్టలు మార్చేసినాం. టెంకాయ నూనె తలకు పెట్టి దాదాపు రెండు వారాలు అవుతుంది. ఒక దిమ్మని ఉందన్నమాట. సో కొబ్బరి నూనె అయితే పెట్టేద్దాం. ఎండకి ఎండకి పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. నేనైతే మామూలుగా ఎక్కువ పెట్టను. సో ఎక్కువ నూనె పెట్టడం నాకు ఇష్టం ఉండదన్నమాట. సో కటింగ్ చేసినప్పుడు కొత్తలో ఒక రెండు మూడు రోజులు పెడతాను, అప్పుడు పొట్టి ఉంటాయి కాబట్టి ఎంటుకలు, సో అప్పుడు పెడతాను అనమాట. సో మళ్ళీ కొద్దిగా ఎంటుకలు పెరిగితే నేను పెడతాను అనమాట. సో చుట్టలు చుట్టలుగా అయిపోతాయి ఎంటుకలు అనేది. సో చూసేదానికి బాగుండదు. సో అందుకోసం ఎక్కువ నూనె అనేది పెట్టను అనమాట. ఇప్పుడు దాదాపు రెండు వారాలు అయింది నూనె పెట్టి. సో కొద్దిగా తలకాయ నిన్న ఎండలోనే పని చేసినాం కదా, సో ఈరోజు కూడా అవుటర్ వర్కే. సో చూద్దాం, అందువల్ల కొద్దిగా నూనె పెట్టుకోకపోతే కొద్దిగా ఎఫెక్ట్ తక్కువ ఉంటుంది అనమాట.
సో బయలుదేరాను అనమాట పనికైతే. సో టైం అయితే అయిపోయింది. సో పనికైతే బయలుదేరాను.
ప్రస్తుతానికి డొక్కు అయితే దింపుతున్నాను అనమాట. అలా సో ప్రస్తుతానికి ఈరోజు ఎండ అయితే కొద్దిగా లైట్గా తగ్గున్నది. ప్రస్తుతానికైతే ఇక్కడ టాప్లో అయితే కూర్చోవడం అనమాట. నా వెనకనే సోలార్ సిస్టమ్ అనేది ఉంది, ఒకసారి చూడండి. సో ఇక్కడ పల్లెటూరులో కూడా సోలార్ సిస్టమ్ అనేది పెట్టుకున్నారు అనమాట. సో ముందు అట్లే అదిలాగైతే ముందే కొద్దిగా లొకేషన్ అయితే కూడా బాగుందనమాట. మీకు సో ఒకసారి చూపిస్తాను చూడండి. సో ఇది కూడా చూడండి. సో అక్కడ చిన్న గుట్ట అయితే మేమైతే గుట్ట అంటాం అనమాట. మా ఏరియాలో అయితే గుట్ట అంటాము. సో దానికన్నా పెద్దదిగా ఉంటే అడవి అంటాం అనమాట. ఇది వచ్చి ఏరు అనమాట, ఏటకాలువ అంటాం అనమాట. సో ప్రస్తుతానికైతే నీళ్ళు అయితే పోలేదు ఇప్పుడు. ఇది వచ్చి ఏటకాలువ అనమాట. ఇది అయితే ఇట్లా ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు మనకైతే. ప్రజెంట్ ఇది పల్లుపుట్టు అనమాట. ఇట్లా పల్లుపుట్టు నుంచి ఇట్లా నేరుగా నగిరికి అయితే వెళ్ళిపోతుంది ఏటకాలువ అయితే. సో ప్రస్తుతానికైతే ఇప్పుడు టైము పదకొండు ముక్కాలు ఏమో అవుతుంది. ప్రస్తుతానికి కూర్చునే అనమాట.
సో నేను ఒక ఇంకొక అన్న అయితే ఆడ పట్టుకున్నాడు బ్యాక్ సైడ్. సో ఇద్దరు పట్టుకోవాలన్నమాట, ఎందుకంటే ట్యాంక్ బిట్టు మీద కదా, సో ఇద్దరు పట్టుకోవాలన్నమాట. ప్రస్తుతానికైతే శివన్న డొక్కులో ఉన్నాడు. ఇదిగోండి చూడండి ఒకసారి డొక్కులో అయితే ఉన్నాడు. సో ఈ సోలార్ సిస్టమ్ పక్కన కూర్చోంటే భయం వేస్తుంది, ఏదైనా తగులుతుందా ఏమో షాక్ అనేసి భయం ఉందన్నమాట. ప్రస్తుతానికైతే ప్రస్తుతానికైతే ఏం లేదు, టచ్ చేసినా కూడా ఏం కాలేదన్నమాట. ప్రస్తుతానికైతే భోజనం టైం అయిందనమాట. సో ఇంకా భోజనం చేసి అయితే మళ్ళీ వర్క్లో దిగేద్దాం. ప్రస్తుతానికి భోజనం చేసి అయితే పనిలో దిగాను అనమాట. సో నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ వరకు అయింది. సో ఇక్కడ నుంచి ఇంకా నెక్స్ట్ ఇటు దిగాలన్నమాట. మొత్తం డొక్కు ఇంకొక మూడు డొక్కులు అయితే ఉంటుంది ఇట్లా. సో మొత్తం మెటీరియల్ అయితే రెడీ చేస్తున్నారు అనమాట మన వాళ్ళు అయితే. సో ప్రస్తుతానికి ఇది ఇక్కడ ఈ సైడ్ అయిపోయిందంటే సో నెక్స్ట్ ఇంకా ఫ్రంట్ సెక్షన్ ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రంట్ సెక్షన్. ప్రస్తుతానికైతే బయలుదేరాను అనమాట. సో టైం అయితే ఐదు ముక్కలు అవుతుంది. సో పని అయితే అయితే ఇంటికైతే బయలుదేరాను అనమాట. ప్రస్తుతానికైతే ఇంటికైతే వచ్చాను. సో ఈరోజు కొద్దిగా లేట్ అయిపోయిందంట, ఎందుకంటే కొద్దిగా పేమెంట్ కదా, సో కొద్దిగా లేట్ చేసినారు. సో ఇప్పుడే ఇంటికి వచ్చాను అనమాట. సో ఇంకా మళ్ళీ స్నానం చేసుకునేలా. సో స్నానం చేసుకుని మళ్ళీ కలుద్దాం.
ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అయితే భోజనం చేసుకొని అయితే సో ఎడిటింగ్లో దిగాను అనమాట. సో టైం అయితే ఇప్పుడు పదకొండు అవుతుంది. సో కొద్దిగా ఎడిటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు టైం అయితే చూడండి ఒకసారి. సో టైం అయితే ఇదిగోండి, టైం అయితే పదకొండు పదకొండు అవుతుంది అనమాట. సో ఇంకొకటి ఇప్పుడే ప్రస్తుతానికి ఎడిటింగ్ కంప్లీట్ అయింది. సో ఈరోజు వీడియో అయితే ఇదే అనుకుంటున్నా. సో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఛానల్ కనుక కొత్త కొత్త సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. Thanks for watching. Bye.